దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవాదేవుడు మనందరి కొరకు తెలియపరుస్తున్న అద్భుతమైన వాక్య సందేశం కీర్తన గ్రంథము పదహారవ అధ్యాయం పదకొండవ వచనము. జీవ మార్గమును నీవు నాకు తెలియజేసేదవు, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్య సుఖములు కలవు. దేవునికి సమస్త మహిమ కలుగును గాక. అద్భుతమైనటువంటి విషయాన్ని ధైర్యపరిచే వాగ్దానాన్ని దేవుడు రోజు నీకు తెలియపరుస్తూ ఉన్నాడు. దేవుడు తన యొక్క జీవ మార్గమును మనకు తెలియపరుస్తాడు. ఆయన సన్నిధిలో ఉన్న వారికి సంపూర్ణమైన సంతోషం కలుగుతుంది. ఆయన కుడి చేతుల్లో నిత్యము సుఖములు దొరుకుతాయి మనకు. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడిస్తున్నటువంటి ఈ వాగ్దానాన్ని బట్టి మనము ప్రార్థనాపూర్వకంగా ముందుకు సాగినప్పుడు తప్పకుండా ఈ వాగ్దానము మన జీవితంలో నెరవేర్చబడుతుంది. ఆమేన్. చూడండి, దేవుడు ఏం తెలియపరుస్తుంటే, నా సన్నిధిలో నీకు సంపూర్ణ సంతోషము కలదు. సగం సగం సంతోషం కాదండి, సంపూర్ణ సంతోషము. దేవుడిస్తే ఏదైనా సగం సగం ఇచ్చేవాడు కాదు, పూర్తిగా ఇస్తాడు. పూర్తి ఆనందాన్ని, పూర్తి ఆరోగ్యాన్ని, పూర్తి ఆశీర్వాదాన్ని, పూర్తి మేలులను సంపూర్ణంగా దేవుడు అనుగ్రహించి నువ్వు బలపరచాలని ఆయన ఆశపడుతూ ఉంటాడు. కానీ మానవులైతే ఎలా ఉంటారంటే, మనల్ని కొద్దిసేపు సంతోషింపజేస్తారు, కొద్దిసేపు ఆ తదుపరి వెంటనే మాటల ద్వారా గాయపరుస్తూ దుఃఖపరుస్తూ ఉంటారు. ప్రియ సహోదరి సహోదరులారా, నువ్వెక్కడి నుంచి ఈ మాటలు నువ్వు వింటూ ఉన్నా కానీ నీ నా జీవితాల్లో సంపూర్ణమైన సంతోషం ఎక్కడ దొరుకుతుందంటే, ఏ మానవుని దగ్గర, ఏ బంధువుల దగ్గర, ఏ అక్క చెల్లెలు, ఏ అన్నదమ్ములు ఎక్కడికో వెళ్ళడాన్ని బట్టి మనకు సంపూర్ణ సంతోషం దొరకదు. కానీ దేవుని సన్నిధిలోనే సంపూర్ణ సంతోషం దొరుకుతుంది. దేవుని సన్నిధిలో నీకు సంపూర్ణమైన సంతోషము, ఆనందము, అది అవధులు లేని ఆనందాన్ని దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. అదేవిధంగా నిత్య సుఖమును, నిత్య సుఖము, ఎల్లప్పుడూ ఉండే సుఖం. కొద్ది రోజులు సుఖంగా బ్రతుకుతాము, తర్వాత కొద్ది రోజులు కష్టాల పాలవుతాము అనేది కాదండి. దేవుడు ఏది ఇచ్చినా మనకు పర్మనెంట్ పర్మనెంట్ బ్లెస్సింగ్ ఇస్తాడు. పర్మనెంట్ ఆశీర్వాదాలను దేవుడు దయచేస్తాడు. కొద్ది రోజులు ఉండి ఆ తర్వాత కొద్ది రోజులు తీసివేసే లాగా దేవుడు చేయడు. ఏమాత్రం అలా చేసేవాడు కానే కాదు. దేవుడు నీకు సంపూర్ణమైన బహుమానాన్ని ఇవ్వాలని, సంపూర్ణ సంతోషమును, అదేవిధంగా ఎప్పుడూ కొట్టివేయబడకుండా ఎల్లప్పుడూ సుఖమును దేవుడు ఇవ్వాలని ఆశపడతా ఉన్నాడు. దేవుడు నీకు సంపూర్ణ సంతోషమును, నిత్య సుఖమును ఇచ్చును. అవును, మానవులపై ఆధారపడినంత కాలము ఏడుస్తూ ఉంటావు, దుఃఖపడుతూ ఉంటావు, కొద్ది రోజులు ఆనందంగా ఉంటావు కావచ్చు, మళ్ళీ తదుపరి అది మరలా దుఃఖము ఏర్పడుతూ ఉంటుంది. మరి ఎడిపోయింది మానవుల నుండి, బంధువుల నుండి వచ్చే సంతోషం ఎడిపోయింది? కొద్ది రోజులు ఎందుకు ఉంటుంది? ఎల్లప్పుడూ పర్మనెంట్గా ఉండొచ్చు కదంటే ఉండదు. ఎందుకంటే అది వాళ్ళు మానవులు కనుక వాళ్ళు మన జీవితాల్లో ఏదో ఒకటి ఆశించి మనల్ని సంతోషింపజేస్తూ ఉంటారు. అదే మన దగ్గర ఏమీ లేదనుకోండి, మనల్ని పక్కన పెడతా ఉంటారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ వాక్యం వింటున్న నీతో దేవుడు సూటిగా మాట్లాడుతూ ఉన్నాడు, నిన్ను గద్దిస్తూ ఉన్నాడు. నా కుడి చేతిలో నీకు నిత్యము సుఖము కలుగు. చూడండి, కుడి చేతి అనగా ఎందుకు కుడి కుడి చేతిని ఎందుకు దేవుడు ఇక్కడ వివరించాడు? కుడి చేతికి ఎడమ చేతికి తేడా ఏంటి? తేడా ఏం లేదు. మానవులంగా మనం అర్థం చేసుకోవడం కొరకు కుడి చేతికి బలం ఎక్కువగా ఉంటుంది కనుక నా కుడి చేతిలో మీకు నిత్య సుఖము కలదు అనేటువంటి విషయాన్ని తెలియపరుస్తున్నాడు. ఎడమ చేయి అంటే ఎడమ చేయికి బలం తక్కువగా ఉంటుందని చాలామంది అనుకుంటూ ఉంటారు. ఇక్కడ చేతిలో ఏమీ లేదండి. కుడి ఎడమ అనేది విషయం కాదు, కానీ ఆయన చేతిలో, ఆయన హస్తంలో బలం ఉన్నది. నేను బలముగా నేను కాపాడుతాననే విషయాన్ని దేవుడు తెలియపరుస్తూ నేను ధైర్యపరుస్తాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఎంతకాలం నుంచి ఏడుస్తూ దుఃఖపడుతూ ఉన్నావు కావచ్చు, నీకు కుటుంబంలో సంతోషం లేదు కావచ్చు, కుటుంబ పరిస్థితులను బట్టి కావచ్చు, అనారోగ్య పరిస్థితులను బట్టి కావచ్చు, ఆర్థిక ఇబ్బందులను బట్టి కావచ్చు, పిల్లల్ని బట్టి కావచ్చు, అన్న ఏదో విషయం బట్టి, బంధువులను బట్టి కావచ్చు, స్నేహితులను బట్టి కావచ్చు, ఇంట్లో ఉన్నటువంటి భార్య భర్త మీద సమాధానం లేకపోవడం కావచ్చు, సంతోషం లేదు నీకు, సుఖం లేదు నీకు. నా దేవుడు ఇస్తున్నాడు ఈ మాట నమ్ము. ఖచ్చితంగా నీ కుటుంబంలో సంపూర్ణ సంతోషము, నిత్య సుఖము దేవుడు ఇచ్చును గాక. ఈ సంపూర్ణ సంతోషము, నిత్య సుఖము కలగాలంటే మనం ఎక్కడికి వెళ్ళాలి? దేవుని సన్నిధికి వెళ్ళాలి. ఆయన సన్నిధిలో సంపూర్ణ సంతోషము, ఆయన కుడి చేతిలో నిత్య సుఖము కలదు. కనుక ఆయన హస్తపు నీడలోనికి, ఆయన సన్నిధిలోనికి వెళ్ళినప్పుడు మన కుటుంబాలను దేవుడు సంతోషంలోనూ సుఖంలోనూ నడిపించును గాక. కనుక ఈ గొప్ప వాగ్దానాన్ని మనము పొందుకున్నట్లుగా మనందరం ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడ, ప్రేమ గల తండ్రి, వందనాలు, స్తోత్రాలు. గొప్ప దేవుడు సహాయం చేయండి. నువ్వు ఇచ్చే గొప్ప వాగ్దానం స్తుతిస్తున్నాం ప్రభా. ఇదిగో మా జీవితాలు తండ్రి నీవే కలగ చేసుకొని వేడుకుంటున్నాం. మాకు సంతోషం దయచేయండి. ఆ సంతోషము ఎల్లప్పుడూ ఉండే విధంగా సంపూర్ణ సంతోషం దయచేయండి. సుఖము నిత్యం ఉండే విధంగా పర్మనెంట్ అయ్యా తండ్రి, అయ్యా హ్యాపీనెస్ పర్మనెంట్ ప్రభా తండ్రి, సుఖము మాకు దయచేసి మహిమ పొంది వేడుకుంటున్నాం. సాతానుడు అయా దుఃఖ పెడుతూ పలు రకాలుగా ఇబ్బంది పెడుతూ గాయపరుస్తుండగా వాడిని కార్యములు మా జీవితం తొలగింపజేసి మీరు మహిమ పొందమని యేసునామంలో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.